హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ మార్చి 29 తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించినాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళ కూడా రాని వాళ్ళ కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. పేరు వచ్చేసి రాజేష్ అన్నది, ఊరు వచ్చేసి కర్నూలు పక్కన గుడిపాడు, ఆంధ్రప్రదేశ్. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. Ford ecosport titanium 2015 7వ నెల, single owner, sorry second owner. ఈ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 78,000. ఎక్కడ కానీ డోర్ లో కానీ డిక్కీలో కానీ లోపల ఎంట్రీలో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. మొత్తం 4 షీల్డ్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పట్టిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ రోజు వచ్చేసి 29వ తారీఖు. అన్న వాళ్ళు వచ్చేసి అడ్వాన్స్ అయితే కట్టేసినారు. ఒక హాఫ్ అన్ అవర్ లో 1 అవర్ లో ఫుల్ పేమెంట్ అయితే చేస్తా అని చెప్పినారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న వాళ్ళు అన్న పేరు మీద వచ్చేసి ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను డెలివరీ తీసుకుని అన్న వాళ్ళకి దగ్గరుండి యాక్సెసరీస్ కూడా వేయించామని చెప్పినారు. యాక్సెసరీస్ కూడా నేను దగ్గరుండి వేయించి ఈ వెహికల్ వచ్చేసి నేను ఈ రోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ నేను కంటైనర్ అయితే నేను కర్నూలు అయితే డెలివరీ తీసుకుంటానని చెప్పారు. కర్నూలు అయితే నేను కంటైనర్లో అయితే వేసి పంపిస్తాను. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium 2015 7వ నెల, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 78,000. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. కలర్ వచ్చేసి వైట్ కలర్. నేను వీడియోలో కూడా చెప్తాను. వీడియోలో పెట్టే ముందు కూడా నేను ఒక్క రూపాయి పని అంటే ఒక్క రూపాయి పని అయితే లేదని చెప్పాను. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. మొత్తం షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. 4 power window, AC, music player, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. నేను వీడియోలో ఎలా చెప్పానో ఎగ్జాక్ట్ మీరు డెలివరీ తీసుకున్న తర్వాత కూడా అలాగే ఉంటుంది. నేను క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్ లో నేను ఇందాక ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తున్నాను. నా సొంత బలం అంటే ఏమీ లేవు. నేను ప్రతి ఒక్క ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ప్రతి ఒక్క వెహికల్ మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ కూడా నాకు నచ్చింది, మొత్తం చెక్ చేసినాను, యూట్యూబ్ లో అయితే పెట్టినాను. మా అన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium 2015 7వ నెల, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం వచ్చేసి 2,95,000కు అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు తీసేసుకున్నారు.
2,95,000కైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్లో అయితే ఒక 1 వీక్ అయితే యూట్యూబ్లో అయితే పెట్టి 2018 modal Ford ecosport titanium 2018, గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 74,000, 4 సిల్టర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్తో పాటిన ఉన్నాయి, డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ 74,000 ఒరిజినల్ రీడింగ్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, steering control, company music player, 4 power window, power steering, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,40,000 అయితే చెప్తున్నారు. 5,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పిస్తాను. బండి ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Ford ecosport titanium 2018, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 74,000, కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,40,000 అయితే చెప్తున్నారు. 5,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే భారీ ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఈ వెహికల్ వచ్చేసి నేను యూట్యూబ్లో అయితే పెట్టినాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. అన్న పేరు వచ్చేసి రాజేష్, అన్నది ఊరు వచ్చి గుడిపాడు, కర్నూలు పక్కన గుడిపాడు, ఆంధ్రప్రదేశ్. 4 సిల్టర్ అయితే ఉన్నాయి. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఆల్రెడీ మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అందుకే కొద్దిగా ఫాస్ట్ అయితే తీస్తున్నాను వీడియో. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్లో అయితే ఉంది, కావాలంటే చూడండి. 1 వీక్ అయితే అయింది నేను ఈ వీడియో తీసి. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. Push button start, air bag వచ్చేసి రెండు వస్తాయి, steering control, auto climate control.